నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం గరగలంపాలెంలో ఇక్కడ పల్లె బాట అనే కార్యక్రమం ద్వారా ఈ గ్రామం రావడం జరిగింది. ఈ గ్రామంలో ఇక్కడ ముఖ్యంగా కానీ చూసినట్లయితే మన అధికారులతో పాటు పీ ఫోర్ టీం కూడా ఈరోజు నియోజకవర్గ స్థాయి టీం అంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. వారిని కూడా మేము ఇక్కడ పూర్తి స్థాయిలో వారి యొక్క సమక్షంలోనే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కూడా ఏర్పాటు చేసుకొని ఇక్కడ గ్రామంలో సమస్యలన్నీ కూడా మనం మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా కానీ చూస్తే ఇక్కడ గుణేశులు మరియమ్మ అని ఒక ఆమె ఉన్నారు. ఈ గుణేశులు మరియమ్మ అనే ఆవిడికి చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఈవిడ ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నారంటే భర్త అన్నదమ్ములు ఇద్దరు, ఆ ఇద్దరు కూడా చనిపోయారు. ఈవిడ లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఈవిడ ఎస్టీ కులానికి చెందినటువంటి జంగాల కుటుంబానికి చెందిన అమ్మాయి. ఆ అబ్బాయి కొండకుమ్మరి అబ్బాయి పెళ్లి చేసుకున్నారు. అతను కూడా మరణించాడు. అనారోగ్యంతో ఉన్నటువంటి అత్తగారు మాత్రం ఉంది. అలాగే ఈ అమ్మాయి మరియమ్మ గారు ఉన్నారు. మరియమ్మ గారికి ఒక పాప ఒక బాబు కూడా ఉన్నారు. వీళ్ళకి ఇల్లు లేదు, అలాగే పొలం కూడా లేదు. అమాయకురాలు, చదువుకోలేదు, కానీ ఎలా జీవించాలో అర్థం కావట్లేదు. ఈ గ్రామంలో ఉన్నటువంటి పుణ్యాత్ములు, కూటమిలో ఉన్న నాయకులు ఏదో ఒక ఆర్థిక సాయం చేస్తుంటే వాళ్ళ జీవనాన్ని గడుపుకుంటున్నారు. కనీసం రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఏదో ఒక కారణాల వల్ల ఇక్కడ అన్నీ కూడా ఈవిడికి ఏ విధమైన ప్రభుత్వ పథకాలు అందకుండా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి గుణేశులు మరియమ్మ గారిని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విజన్ అనే దానిలో భాగంగా పీ ఫోర్ అనే స్కీమ్ని పెట్టారో, విజన్ టూ జీరో ఫోర్ సెవెన్లో భాగంగా ఈ కుటుంబాన్ని దత్తత తీసుకుని పిల్లలు చదువుకోవడానికి కానీ ఈవిడకి కావాల్సిన ఏర్పాట్లు చేయడానికి కానీ నేను దత్తత తీసుకుంటున్నానని ఈ సందర్భం తెలియజేస్తున్నాను. ఈ గతంలో ఇక్కడ మధ్య శ్రీని అని చెప్పేసి ఒక ఆయన ఉండేవాడు. నేను మూడేళ్ల కిందట ఈ గ్రామంలో జనంలోకి జనసేన మహాపాదయాత్ర అనే కార్యక్రమం ద్వారా ఈ గ్రామం వచ్చాను మూడేళ్ల కిందట. మూడేళ్ల కిందట వచ్చినప్పుడు ఆ కుటుంబం యొక్క దీన పరిస్థితి చూసి జన సైనికులందరూ ఆ రోజున ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి తీసుకెళ్లారు. ఆ తీసుకెళ్ళినప్పుడు ఆ ఇల్లు పరిస్థితి చూస్తే ఒక యుక్త వయసుకు వస్తున్నటువంటి ఒక కుమార్తె పూర్తి అనారోగ్యంతో ఆ తండ్రి, అలాగే అదే అనారోగ్యంతో తల్లి కూడా ఉన్నారు. అప్పుడు ఈ బాబు బాగా చిన్న పిల్లాడు, చంటి పిల్లాడు, పాలు తాగే పిల్లాడు. ఆ రోజున నేను ఎత్తుకుని ఆ కుటుంబం పరిస్థితి అంతా చూస్తే ఉండడానికి ఇల్లు లేదు, కనీసం పశువులు పందులు పడుకునే పరిస్థితి కూడా లేనటువంటి ఒక ప్రదేశంలో వాళ్ళు నివాసం ఉన్నారు. ఆ వేళ పరిస్థితుల్లో ఆ యొక్క ఒక జనసేన కార్యకర్తగా ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఏదో కొంతవరకు ఆదుకోగలిగాం. కానీ తర్వాత కాలక్రమేణా చూస్తే వీళ్ళ తల్లిదండ్రి కూడా ఇద్దరు చనిపోయారు. సీని గారి దంపతులు ఇద్దరు కూడా చనిపోయారు. ఆ పిల్లకి ఊరందరూ కలిసి ఏదో కొంచెం ఆర్థిక సాయాలు చేసుకుని ఏదో చిన్న చిన్న వయసులోనే పెళ్లి చేసి పంపించేశారు. ఈ పిల్లలు ఇద్దరిని కూడా వాళ్ళ చిన్నమ్మగారు శారదీసి పాపం మంచి చెడు ఆలన పాలన చూస్తున్నారు. ఆవిడ కూడా కూలీ నాలి చేసుకుంటేనే కానీ ఈ పిల్లల జీవనోపాధి ఉండదు. ఇలాంటి దాంట్లో పీ ఫోర్లో భాగంగా ఈ కుటుంబాన్ని కూడా నేనే దత్తత తీసుకుని వీళ్ళకి కావాల్సిన సదుపాయాలు చేస్తానని చెప్పి.